నా పేరు భార్గవి నాలుగు సంవత్సరాల క్రితం నేను ఆర్టీ ఆర్టీసీ కాలనీలో ఉంటాను పేరెంట్స్ తో నాలుగు సంవత్సరాల క్రితం సుధాకర్ అనే వ్యక్తి పరిచయం అయ్యాను పరిచయం అయ్యి నేను ఇలా ఇష్టపడుతున్నాను మేనేజ్ చేసుకుంటాను వచ్చి దగ్గర తీసుకోలేదు దగ్గర తీసుకొని నన్ను బలవంతం చేసి నన్ను వాడుకొని నాకు ఫస్ట్ అడుగు చేసి అది అవకాశం చే మళ్ళీ రెండోసారి ప్రెగ్నెన్సీ వచ్చింది అది కూడా అవకాశం చేపిద్దామని చూస్తే అది అవ్వదు అన్నారు డాక్టర్ మేము పెద్ద పెద్ద మనుషుల్లో చెప్తే వాళ్ళు పెద్ద మనుషులు వారు పేరెంట్స్ చెప్తే నాకు సంబంధం లేదు ఆ పెద్ద మాని కాదు మా అబ్బాయిది కాదు మా అబ్బాయి మీద బిల్లేస్తుంది అని చెప్పారు చెప్పగా నేను రమణి అనే ఆవిడ దగ్గరికి న్యాయం చేస్తుందని చెప్పి ఇలా మహిళా మండలి అన్నారని ఆవిడ దగ్గరికి వెళ్ళారు వెళ్తే ఏం చేసింది నన్ను అర్థం పెట్టుకొని మూడు లక్షల రూపాయలు తీపిచ్చుకో తీసుకుంది తీసుకొని కాగితాల మీద వైట్ పేపర్స్ మీద సంతకం పెట్టించుకో ఏంటి అని కూడా చెప్పాల నాకు వాడితే సంతకం పెట్టించుకొని దాని మీద అంతా రాపించేసి ఈ డబ్బు తీసుకొని నా ఇవ్వకుండా ఆవిడ తీసేసుకొని మొత్తం డబ్బులన్నీ వాడేసుకుంది ఇలా స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ పెడితే నేను లక్ష యాభై వేలు స్టేషన్లో అప్పచెప్పాను మిగతా డబ్బు ఇవ్వకుండా ఆవిడ తీసేసుకొని వాడేసుకొని ఆ డబ్బు తీసుకొని ఆ అమ్మాయి పారిపోయింది అని నా మీద చాలా అసహ్యంగా మాట్లాడింది నేను నిండు కడుపుతుంటున్నాక నేను డబ్బులు తీసుకొని ఎక్కడ పారిపోయాను అని నేను స్పందనలో ఆవిడ మీద పిటిషన్ పెట్టాను పిటిషన్ పెడితే పోలీసు వారు ఫోన్ చేస్తే నేను రాను నన్ను ఎవరు ఏ పోలీసు ఏసీఐ ఏ ఎస్పి ఏ కలెక్టరు ఏ మహిళ మండలి నన్ను ఎవరు ఏమీ చేయలేరు అందరూ నేను చెప్పినట్లు వింటారు నాకు ఫ్రిప్లో ఉంటారు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చాలా నీచంగా చాలా అసహ్యంగా మాత్రం మాట్లాడి పోలీస్ స్టేషన్ వారు ఫోన్ చేస్తారు పోలీసులు వారు అమ్మ మా వల్ల ఏం కాదు మేము ఏం చేయలేము అని చెప్పి ఆ కేసు నన్ను వాపస్ తీసుకోమని చెప్పారు ఇప్పుడు ఈ తల్లి ఈ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఆ డబ్బులు నువ్వు ఇస్తేనే మేము చేసుకుంటాం లేకపోతే మాకు సంబంధం లేదు అని చెప్పి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు నాకు ఇప్పుడు నొప్పులు వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే ఫార్మాలిటీస్ పూర్తి చేయడానికి వాళ్ళకి ఫోన్ చేస్తే వెళ్ళాము చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మేము హాస్పిటల్కి రాము మాకు సంబంధం లేదు ఎందుకు ఫోన్ చేశారు మాకు ఆ డబ్బులు ఇచ్చే వరకు మాకు సంబంధం లేదని నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు మేము రాము అని చెప్పి వెళ్ళిపోయారు ఎస్పీ గారు నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నారు బిడ్డ పరిస్థితి ఏంటి బిడ్డ వాళ్ళకి కాదు ఏం చేయమంటారు కేసు పెడితే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు ఏం చేసుకుంటారో చేసుకోండి స్పందనలో కూడా పిటిషన్ పెట్టాను నేను ఇంకా నా ఎవరు ఏ అసలు ఏంటి నా పరిస్థితి ఈ బిడ్డకి కారణం ఎవరు ఇంకా రేపు ఎల్లుండి డెలివరీ అవుతున్నాను నేను తండ్రిగా ఫార్మాలిటీస్ తీసుకురమ్మంటే నేను రాను నాకు సంబంధం లేదు అని చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు ఎస్పీ గారిని కోరుతున్నాను నాకు న్యాయం చేయండి